ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మన గౌరవ గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ గారు పూలమాల వేసి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలతో నివాళులు అర్పించడం జరుగుతుంది. తరువాత సీనియర్ నాయకులు చెడ్రెడ్డి యాదవ్ అన్న గారు పూలమాల వేసి నివాళులు అర్పించడం జరుగుతుంది. తదుపరి మండలాధ్యక్షుడు పత్రివలి గారు పూలమాల వేసి తదుపరి పూలమాలలు ఒక్కొక్కరిగా వచ్చి పూలమాల వేసి నివాళులు అర్పించవలసిందిగా కోరడమైనది. అన్న ఒక్కొక్కరు నివాళులర్పించి తదుపరి వారికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరడమైనది. మన గుల్బర్గా గారు నివాళులర్పించడం అనేది. తదుపరి ఎర్రగుడి రమేష్ గారు నివాళులర్పించడం అనేది. రానా నువ్వు రానా. తర్వాత కొత్తపేట మాజీ సర్పంచ్, మాజీ కోఆప్షన్ సభ్యుడు ఇసాకన్న గారు పూలమాలతో నివాళులర్పించడం జరుగుతుంది. తదుపరి సీనియర్ నాయకులు చిరతాపల్లి బాలకేశవులన్న గారు నివాళులు అర్పించడం జరుగుతుంది. తదుపరి ఎవరైనా వచ్చి పూలమాలలు ఒక్కొక్కరిగా వేయాల్సిందిగా కోరడమైనది. ఇది మన పార్టీ వ్యవస్థాపకుడు అన్నగారికి మన నారాయణ గారు టెంకాయ కొట్టి ఆయనకి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఇది ఆయన మనకు దూరమయ్యి ఇరవై తొమ్మిదవ సంవత్సరాలు ఆయన పెట్టిన పార్టీ పేద ప్రజలకు మరియు సీనియర్ నాయకులు బాలకేశవులన్న టెంకాయ కొట్టాల్సిందిగా కోరడమైనది. ఇది ఇరవై తొమ్మిదవ వర్ధంతి. ఆయన మనకు దూరమై ఇరవై తొమ్మిది సంవత్సరాలు గడిచింది. ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాలు గడిచినా కానీ ఏదో మొన్నగా జరిగిన కార్యక్రమంలో ఉంది. మన పార్టీ చాలా పేద బడుగు బలహీన వర్గాలకి ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం, నారాయణన్న నాయకత్వం, నారాయణన్న నాయకత్వం, నారాయణన్న నాయకత్వం. ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మండల అధ్యక్షుడు ఎస్ బద్రేవల్లి గారు మాట్లాడతారు.
ఈరోజు నందమూరి తారక రామారావు గారు పుట్ జన్మించిన రోజు. ఈరోజు ఈ రోజు చనిపోయిన రోజు. ఈ రోజుకి ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయినాయి. ఆ ఇక్కడ వచ్చిన నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై తెలుగుదేశం.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇది మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మన నుండి దూరమై ఇరవై తొమ్మిదవ సంవత్సరము. మనము ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన మన తెలుగు జాతికి, తెలుగు రాష్ట్రాలకి, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన చేసిన సేవల్ని మరొక్కసారిగా గుర్తు చేస్తూ ప్రజలకు, పేదలకు, బడుగు బలహీన వర్గాలకు రాజకీయాన్ని, ఆర్థిక స్వాతంత్రాన్ని మనకు బ్రిటిష్ వాళ్ళు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇచ్చిపోతే మన తెలుగు ప్రజలకు నిజమైన స్వాతంత్రం తెలుగుదేశం పార్టీతోనే వచ్చిందని చెప్పి ఈరోజు బడుగు బలహీన వర్గాలందరూ భావిస్తున్నారు. ఈ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో స్థాపించారో ప్రతి ఒక్కరూ కింది స్థాయి నుండి వచ్చి ఆ రోజుల్లో ఏదో ఒక ఒకరు వచ్చి చెప్పిపోతే ఈ పార్టీ కోట్లేండి, ఈ పార్టీ కోట్లేండి అనే దాని నుండి ప్రతి ఒక్క వర్గం నుండి ప్రతి వర్గానికి సంబంధించింది రాజకీయం అంటే. రాజకీయం అంటేనే ఏదో ఒక అధికారం కాదు, రాజకీయం అంటే ఒక బాధ్యత అని చెప్పి ప్రతి మొట్టమొదటిగా సంక్షేమాన్ని కూడు గూడు గుట్ట నినాదంతో ఈ రా తెలుగుదేశం పార్టీని స్థాపించారు. మరియు ఆయన ఏది చేసినా కానీ అదేవిధంగా అభివృద్ధి చెందుతూ కేవలం తొమ్మిది నెలల్లోనే ఆయన అధికారంలోకి వచ్చారు. తర్వాత ఇప్పుడు ఆయన స్ఫూర్తితోనే మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నా క్యాంటీన్లు అయితేనేమి, ఈ రోజే ప్రొద్దున్నే స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం అయితే కానీ ఆయన స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తున్నారు. మన జయరామన్న గారు కూడా అదే విధంగా మన కార్యకర్తల సంక్షేమానికైతేనేమి, కార్యకర్తల బాగోగుల్ని మన నారాయణన్న గారు కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ప్రతి వారి స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. అన్నగారికి అందరికీ మాకు మన మన తెలుగుదేశం పార్టీ తరఫున, మన మండలం మరియు మున్సిపాలిటీ తరఫున జయరామన్న గారికి, నారాయణన్న గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి మరియు ఇక్కడ హాజరైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి నమస్కారాలు. తదుపరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణన్న గారు ప్రసంగిస్తారు.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్. ఈరోజు మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతికి ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మనం ఈరోజు మన ఎన్టీఆర్ గురించి కొన్ని మాటలు చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ రోజుల్లో మన ఉమ్మడి రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో జాతీయ పార్టీల అపన్న హస్తాలలో మన బడుగు బలహీన వర్గాలకు చెందిన ఎంతో మంది నలిగిపోతున్న రోజుల్లో ఆ రోజు మన నట సామ్రాట్ ఎన్టీ రామారావు గారు ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు జాతీయ పార్టీల కింద నలిగిపోతున్నారు, బడుగు బలహీన వర్గాల్ని గుర్తించడమే లేదని ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎందుకోసం మనం స్థాపించకూడదు, తెలుగు వాడి కోసము తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అయిన ఘనుడు మన ఎన్టీ రామారావు గారు అని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, ఢిల్లీ నడిబొడ్డులో కూడా తెలుగు వాడి వైపు చూసే విధంగా తెలుగువాడు ఆత్మ గౌరవాన్ని నిలిపిన వ్యక్తి కూడా మన ఎన్టీ రామారావు గారు అని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదే విధంగా మన బడుగు బలహీన వర్గాలకు చెందిన కూడు గూడు గుడ్డ ఈ మూడు ముఖ్యంగా ఉద్దేశమని, అదే విధంగా ఒక పూట తింటూ ఒక పూట ఉపవాసం ఉంటున్న మన బడుగు బలహీన వర్గాల్ని గుర్తించి రెండు రూపాయలు కిలో బియ్యం కూడా చేపట్టిన ఘనుడు మన ఈ రోజు మన ఎన్టీ రామారావు అని చెప్పి ఈ రోజు మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అదే విధంగా ఆనాడు ఇరవై తొమ్మిది సంవత్సరాలు చనిపోయిన తర్వాత ఆ పార్టీని భుజ స్కంధాల పైన వేసుకుని ఈ రోజు వరకు మన తెలుగు వాడిని ఆత్మ గౌరవాన్ని కాపాడకంట వచ్చిన మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మన తరపున కృతజ్ఞతలు తెలుపుకోవాలని చెప్పి ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎంతో మంది పార్టీలు పెట్టినా ఆ పార్టీలు కనుమరుగైపోయినవి ఎన్నో. కానీ మన ఎన్టీఆర్ స్థాపించిన పార్టీని ఆయన భుజ స్కంధాల పైన మోసుకుంటూ ఎన్నో కష్టాలు వచ్చినా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జైలుకి పంపించినా భయపడకోకుండా తెలుగు రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల అండదండలు ఆ రోజు ఎన్టీఆర్ స్థాపించిన కుటుంబం ఉందని భయపడకోకుండా మరి లోకేష్ పాదయాత్ర చేస్తూ ఇక్కడ జరుగుతున్న అరాచకాలను ఎండగట్టి నూట అరవై నాలుగు సీట్లు తెప్పించుకున్న ఘనుడు మన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులని రాజకీయంగా ఎదుగుదల చేసిన వ్యక్తి ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. కొన్ని పార్టీల్లో డబ్బున్న వ్యక్తులు, బలమైన కమ్యూనిటీకి చెందిన వ్యక్తులు నాయకులు ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీలో ఇప్పటికే గుర్తించాల్సిన ఎంతో మంది ఉన్నారు. ఎంఎస్ రాజా అయితేనే మంది, అదేవిధంగా గుమ్మనూరు జయరామన్ అయితేనే మంది, కొంతమంది రాజకీయంగా అంతగా బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులు ఈ రోజు ఎమ్మెల్యేలు చేసిన ఘనుడు ఎవరంటే మన చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకే మాట చెప్తున్నానంటే వైఎస్ఆర్ సభ్యుల పార్టీలో కూడా మనముగానే ఉన్నాం. ఆ రోజు ఆ రోజు ఉన్నా కానీ కులానికి ప్రోటోకాల్ ఇచ్చినాడు, కానీ వాళ్ళ పెత్తనం మాత్రమే రెడ్ల చేతుల్లోనే పెట్టుకున్న ఘనుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈ రోజు కులాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలను ఒక ఒక ఆయన ఒక భుజాన పైన వేసుకొని ఆ కులాలకు చెందిన నాయకుల్ని ఒక రాజకీయంగా ఎదుగుదల చేయాలనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు మనందరి కోసం నిరంతరం ఇరవై నాలుగు గంటలు కష్టపడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రోజు పాల్పడుతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే విధంగా.
కట్ అవుతుంది వీడియో. నమస్తే చెప్పాలన్నా నీ సపోర్ట్ వేసుకుంటున్నా, ఏమనుకోవద్దు.
ఏ లేదు, చేసుకో.
చెయ్యి నొస్తాడు ఈ క్యాండిడేట్ చూస్తే నా చేతిలో కెమెరా పెట్టిపోయినాడు.
ఎవరు?
ఇంకెవరు, మా గురువు తన్నీరు శ్రీనివాసులు గారు.
ఈడే ఉన్నానులే.
క్యాలెండర్ ఇస్తాడు తీసుకో.
దీంట్లో ఉన్నాయా? దీంట్లో ఉన్నాయా? ఆడున్నాయా?
ఆడున్నాయి.
మనం ఆడ అయిపోతాయి.
నువ్వు దండ వేయలేదా? వేసినావు ఇప్పుడు?
వేసినాం అక్కడ.
నువ్వు గ్యారంటీ చెప్పించుకో ఫస్ట్ రెండు ఇచ్చి మిగతా కాడికి.
అడుగు. నేనల్లా నేనేమల్లా నువ్వు చూడు, నీ ఇరికేద్దాం. నువ్వు అడగాల్సింది నువ్వు అడుగు.
ఎలా అట్లే నువ్వు చెప్తే రెండు పెట్టిండు నా దగ్గర.
చూడు ఏమన్నా
ఆడ తీస్తాడో అట్లా పెట్టుకున్నావు, ఈడ మాట్లాడుతున్నావు, ఏమొచ్చింది చూడు, ఈడ ఆరు మంది కొడుతున్నాడు.
చూద్దురా, రా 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 చూద్దురా చూద్దురా
చూడు.
చూడు.
మొన్న బండిలో పోతుంటివి ఇట్లా గుత్తికి, నువ్వు ముందు పోతుంది వెనకాల పోతా అంటే.
విషయం అని చెప్పి ఈ రోజు తెలియజేసుకుంటూ జయరామన్న ఆధ్వర్యంలో ఈ రోజు మన ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఒక సబ్ లక్ష రూపాయల సభ్యత్వం కూడా ఈ రోజు చీనా తీసుకుంటున్నారు కాబట్టి చీనాకి మన తరఫున అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
కొద్దిగా వెనక్కి విను విను కొద్దిగా వెనక్కి విను. ఇంకా రెండు వెనక్కి పోనా?
సారీ సారీ సారీ, క్షమించాలి.